హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు గురుదక్షిణ మాతృదక్షిణ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశానంలో తలపెట్టిన కార్యం సాధించేందుకు దృఢ సంకల్పంతో నువ్వు చూపుతున్న ధైర్య సాహసాలు మెచ్చదగినవే. అయితే వాటితో పాటు మనిషికి లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి ఎంతో అవసరం. అవి లేనివాడు కార్యం సిద్ధించే తరుణంలో దాన్ని చేజేతులా జార విడవటం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణగా సునందుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము విరూపదేశానికి బృహస్పతి లాంటి బుద్ధిశాలి అయిన మంత్రి ఉండేవాడు. మహారాజు సూరసేనుడు ప్రతి విషయానికి మంత్రి మీదనే ఆధారపడేవాడు. ఆయన పాలనలో దేశము సుభిక్షంగా ఉంది. దురదృష్టవశాత్తు మహామంత్రి అకాల మరణానికి గురయ్యాడు. సూరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకొని ఆయన సలహాలతో రాజ్యపాలన చేయసాగాడు. కొత్త మంత్రికి రాజును మెప్పించడం బాగా తెలుసు, కానీ సలహాలివ్వటము బొత్తిగా చేతకాదు. ఆయన తనకు తోచిన సలహాలిస్తుంటే రాజ్యపాలన అస్తవ్యస్తం కాసాగింది. కొందరు రాజుకి ఈ విషయం చెబితే ఆయన అంగీకరించక, మంత్రి సలహాతోనే ఈ రాజ్యం సుభిక్షంగా ఉంది, మంత్రి అన్నవాడు తప్పుడు సలహాలు ఇవ్వలేడు, రాజ్యంలో ఇబ్బందులు వస్తే అవి తాత్కాలికము అన్నాడు. చివరకు రాజగురువు కూడా సూరసేనుడిని మంత్రి సలహాల గురించి హెచ్చరించాడు. రాజు నవ్వి, గురువర్య, తమకు దైవకార్యాల గురించి తెలిసినట్లు రాజకార్యాల గురించి తెలియదు. పాత మంత్రి సలహాలను కూడా ఆరంభంలో కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారు. కొత్త మంత్రి సలహాల గొప్పతనము కొద్ది కాలంలోనే అందరూ అర్థం చేసుకుంటారు అన్నాడు. అందుకు రాజుగురువు ఏమీ అనలేక పాత మంత్రి ఇంటికి వెళ్ళాడు. పాత మంత్రి భార్య ఆయనకు నమస్కరించి ఉచితాసనం చూపించింది. రాజగురువు ఆమెను ఆశీర్వదించి, అమ్మాయి, మహారాజు సూరసేనుడు నీ భర్త వలన బాగా ప్రభావితుడైనాడు. మంత్రులందరూ ప్రతిభావంతులేనని ఆయన నమ్ముతున్నాడు. కానీ నీ భర్త మంత్రి స్థానాన్ని ఇప్పుడు ఒక అసమర్థుడు ఆక్రమించాడు. వాడు తన తప్పుడు సలహాలతో దేశానికి హాని కలిగిస్తున్నాడు. మెచ్చుకోలు కబుర్లతో రాజును మెప్పించి తన స్థానము పటిష్టం చేసుకున్నాడు. కేవలము మంత్రి సలహాలపైనే ఆధారపడటము ఏ రాజుకు మంచిది కాదని సూరసేనుడు గ్రహించలేకపోతున్నాడు.
ప్రస్తుతానికి మనం చేయగలిగిందేమీ లేదు. కానీ నువ్వు దేశానికి ఒక ఉపకారం చేయాలి. నీ కుమారుడు సునందుడికి ఇప్పుడు పదేళ్ల వయసు కదా. చండకారణ్యంలోని వితండుడి గురుకులాశ్రమానికి వాణ్ణి పంపు. వితండు నీ కుమారుణ్ణి విచక్షణా జ్ఞానం గల మహామంత్రిగా తీర్చిదిద్దుతాడు. నీ కుమారుడు విద్య ముగించుకొని తిరిగి వచ్చే వరకు మన దేశానికి మోక్షం లేదు అన్నాడు. పాత మంత్రి భార్య అందుకు సరేనని అలాగే చేసింది. పదేళ్ల వయసులో సునందుడు తల్లిని విడిచి చండకారణ్యం చేరుకున్నాడు. అక్కడ వితండు వాణ్ణి చూసి విషయమడిగి తెలుసుకుని, గురుకులానికి జ్ఞాన సముపార్జన కోసం రావాలి, మంత్రి పదవిని ఆశించి రాకూడదు. అయినా నీకింకా పదవి గురించి ఆలోచించే వయసు రాలేదు అన్నాడు. సునందుడు వితండుడికి నమస్కరించి, గురువర్య, నా తండ్రి మంచి సలహాలతో మహారాజుకు సాయపడిన మాట నిజం. ఆ విధంగా దేశానికి ఉపకారం జరిగింది. కానీ నా తండ్రి కారణంగా రాజుకు మంత్రి సలహాలన్నీ మంచి సలహాలేనన్న దురభిప్రాయం కలిగింది. అది తొలగించాల్సిన బాధ్యత నాది. సమర్థుడైన మంత్రి రాజులో విచక్షణా జ్ఞానాన్ని పెంచుతాడు తప్ప అన్నింటికీ తనపై ఆధారపడేలా చేయడు. నా తండ్రి చేసిన తప్పును సవరించడం కోసమే నేను తమ వద్దకు వచ్చాను అన్నాడు. వితండు సునందుణ్ణి దీవించి, నీలో గొప్ప తేజస్సుంది. నీ మాటలు వయసుకు మించిన తెలివిని సూచిస్తున్నాయి. నేను సకల శాస్త్ర పారంగతుణ్ణి చేసి నా తర్వాత ఈ గురుకులాన్ని నీకే అప్పగించాలనిపిస్తున్నది. అయితే నీ అభిప్రాయం కూడా న్యాయమైనదే. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో. కేవలము ఉద్యోగము పదవిని ఆశించి చదివేవాడు జీవితంలో ఎందుకు కొరగాకుండా పోతాడు అన్నాడు. సునందుడు వినయంగా తల వంచి ఊరుకొని ఆ రోజే విద్యాభ్యాసం ప్రారంభించాడు. వితండు వాడికన్నీ నేర్పుతూనే రాజరికము, మంత్రాంగాల గురించి కూడా వివరిస్తూ ఉండేవాడు. ఈ విధంగా మూడు సంవత్సరాలు గడిచేసరికి వాడు తనకంటే ముందు చేరిన వారిని కూడా అధిగమించి గురుకులంలో ప్రథముడుగా నిలిచాడు. ఒక రోజున వితండు శిష్యులందరినీ సమావేశపరిచి, మీలో రమాకాంతుడు ఎందుకు కొరగాని వాడని గుర్తించాను. ఇన్నేళ్ల నా శిక్షణ వాడి విషయంలో వృధా అయిందని నాకెంతో బాధగా ఉంది. మీలో ఎవరైనా వాడి బాధ్యతను స్వీకరించి వాడి మెదడులో రవ్వంత జ్ఞానాన్ని ప్రవేశపెట్టినా నాకు సంతోషం. అలా చేసిన వాడికి నా తదనంతరము గురుకులం అప్పజెబుతాను అన్నాడు. ఇది వింటూనే రమాకాంతుడు కోపంగా లేచి, నా సాటివారి చేత పాఠాలు చెప్పించుకునేందుకు నేనిక్కడికి రాలేదు. నలుగురు ముందు నా గురువే నన్ను ఇలా అవమానించాక నాకిక్కడ పనేముంది అని వెళ్ళిపోయాడు.
అప్పుడు వితండు నిట్టూర్చి, రమాకాంతుడికి మంత్రి కావాలన్న కోరిక ప్రబలంగా ఉంది, అందువలన వాడికి ఏ విద్య అబ్బలేదు అన్నాడు. మరొక రెండు సంవత్సరాలకి సునందుడి విద్యాభ్యాసం పూర్తయింది. వాడు వితండుణ్ణి గురుదక్షిణగా ఏం కావాలి అని అడిగాడు. నువ్వు నా గురుకులాన్ని నడుపుతానంటే అదే నాకు గురుదక్షిణ అన్నాడు వితండు. గురువర్య, గురువు కంటే ప్రథమ స్థానము తల్లిదని సర్వశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మాతృదక్షిణను కాదని గురుదక్షిణ ఇమ్మని తమరు ఆదేశిస్తే అలాగే చేస్తాను అన్నాడు సునందుడు. వితండు సునందుణ్ణి ఆశీర్వదించి, పదిహేనేళ్ల వయసుకే ఇంతవాడివయ్యావు. నీ జ్ఞానము ఒక రాజభవనానికి, నీ తెలివి ఒక రాజుకు పరిమితం కావటం ఇష్టం లేక అలా అన్నాను. నీ మనసుకు తోచిన పని ఏది చేస్తే అదే నాకు గురుదక్షిణ, వెళ్ళిరా నాయనా అన్నాడు. సునందుడు విరూపదేశంలోకి ప్రవేశించి సూరసేనుడిప్పుడు రాజ్యమేలటం లేదని, ఆయన అనారోగ్యంతో మంచం పట్టడం వలన మూడు సంవత్సరాలుగా సూరసేనుడి కొడుకు వీరసేనుడు రాజ్యమేలుతున్నాడని తెలుసుకున్నాడు. వీరసేనుడు గొప్ప అహంకారి, అన్నీ తనకే తెలుసుననుకుంటాడు. తనకు సలహాలు ఇవ్వటానికి కాక తను చెప్పింది అవుననటానికే మంత్రి కావాలి అతడికి. తన తండ్రి సూరసేనుణ్ణి మెప్పించిన మంత్రి అసమర్థుడని అంతా అనటం వలన కొత్త మంత్రి కోసం ప్రకటన చేశాడు. సునందుడు ఇల్లు చేరగానే తల్లి ఈ విషయాలన్నీ చెప్పి, నువ్వు సరైన సమయానికే వచ్చావు. రేపే వీరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకోబోతున్నాడు. నువ్వు ఆయనకు మంత్రివై తండ్రిని మించిన తనయుడనిపించుకోవాలి అన్నది. దురదృష్టం కొద్దీ ఆ రాత్రే సునందుడికి వళ్ళు తెలియని జ్వరం వచ్చింది. అది తగ్గి వాడు మామూలు మనిషి కావటానికి వారం రోజులు పట్టింది. అప్పుడు రాజగురువు వచ్చి వాణ్ణి కలుసుకుని, నాయనా, కొత్త మంత్రి ఎన్నిక అయిపోయింది. నువ్వు వచ్చినట్లు నాకు ఆలస్యంగా తెలిసింది. ఇప్పటికైనా సమయం మించిపోలేదు. నాతో వస్తే రాజుకు నిన్ను పరిచయం చేస్తాను. నేను చెబితే ఇద్దరు మంత్రుల్ని తీసుకునేందుకు రాజు వెనుకాడడు. ప్రస్తుత పరిస్థితిలో దేశానికి నీ అవసరం ఎంతైనా ఉంది అన్నాడు. సునందుడు అందుకు అంగీకరించినా ముందుగా కొత్త మంత్రిని కలుసుకుని మాట్లాడాలన్నాడు. రాజగురువు వాణ్ణి కొత్త మంత్రి వద్దకు తీసుకుని వెళ్ళాడు. వితండు ఎందుకు పనికిరానివాడని తీర్మానించిన రమాకాంతుడు అక్కడ వాడికి కొత్త మంత్రి వేషంలో దర్శనమిచ్చాడు. ఇద్దరూ పరస్పరము కుశల ప్రశ్నలు వేసుకున్నాక రాజగురువు రమాకాంతుడికి తన మనసులోని మాట చెప్పాడు. అందుకు రమాకాంతుడు ఎంతగానో సంతోషించి, మనమిద్దరము కలిసి మంత్రులుగా ఒకే రాజు వద్ద పనిచేయటము నా అదృష్టంగా భావిస్తాను అన్నాడు. సునందుడు మాత్రము రమాకాంతుడి భుజం తట్టి, నేను నిన్ను అభినందించాలని వచ్చాను. గురువుగారు గురుకులం బాధ్యత తీసుకుంటే అదే నా గురుదక్షిణ అన్నారు. ఆయన మాట కాదనలేను. నేనిప్పుడు చండకారణ్యానికి వెళుతున్నాను అని ఇంటికి పోయి తల్లిని వెంటబెట్టుకుని చండకారణ్యంలోని గురుకులానికి బయలుదేరాడు.
బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, గురుదక్షిణ కంటే మాతృదక్షిణ ముఖ్యమని రాజ్యానికి తిరిగి వచ్చి మంత్రి కాదలిచిన సునందుడు మనసెందుకు మార్చుకున్నాడు? వీరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకునే రోజునే తనకు జ్వరం వచ్చి ఇల్లు కదలలేకపోవటము దైవ సంకల్పమనుకున్నాడా? అలా కాక రమాకాంతుడి వంటి పనికిమాలిన వాడితో కలిసి పనిచేయటము అవమానంగా భావించాడా? అన్నిటినీ మించి అలాంటి అసమర్థుడు మంత్రిగా ఉన్నప్పుడే రాజుకి తన బోటివాడి అవసరము అతి ముఖ్యమని ఎందుకు గ్రహించలేకపోయాడు? వితండుడి వంటి ఉద్దండ పండితుడి వద్ద శిక్షణ పొందిన సునందుడిలో లోకజ్ఞానత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి లోపించడానికి కారణం ఏమిటి? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు తన విద్య తెలివితేటలు ఒక రాజుకు పరిమితం చేయకుండా ఎందరికో ఉపయోగపడేలా చేయమని గురువు చెప్పినా వినకుండా సునందుడు ఇంటికి తిరిగి వచ్చాడు. అందుకు కారణము వాడికి తల్లి రాజగురువుల పట్ల గల భక్తి గౌరవాలు. అయితే కొత్త రాజు వీరసేనుడు మంత్రిని ఎన్నుకున్న తీరు వాణ్ణి ఆశ్చర్యపరచడమే కాక ఆలోచింపజేసేలా చేసింది. వీరసేనుడు అహంకారే కావచ్చు, కానీ తెలివైనవాడు. ఆయన తెలివి తక్కువ వాడైతే మంత్రి తెలివైన వాడైనా ఆ తెలివి వృధా. సునందుడు తెలివైనవాడు కాబట్టి తన సలహాలతో రాజుకు సాయపడగలడు. అయితే రాజు తన తెలివి అంతా వెచ్చించి రమాకాంతుణ్ణి మంత్రిగా ఎన్నుకున్నాడు. ఒక తెలివైనవాడు రమాకాంతుడు లాంటి వాణ్ణి మంత్రిగా ఎన్నుకున్నాడంటే అర్థమేమిటి? ఆయన దృష్టిలో మంత్రి పదవికి ఏమాత్రమూ విలువ లేదన్నమాట. అది కేవలము అలంకారప్రాయం మాత్రమే. అలాంటి మంత్రి పదవి కోసము సునందుడు తన విద్యా విజ్ఞానాలని వృధా చేసుకుంటే అది మాతృదక్షిణ అనిపించుకోదు. అందుకే వాటిని గురుదక్షిణగా ఇచ్చి గురుకులాన్ని సమర్థవంతంగా నడిపి తన జీవితాన్ని సార్థకం చేసుకుందామనుకున్నాడు. అంతే తప్ప వాడిలో లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి లోపించడం వల్ల కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు నంగిరి దేవయ్య. ఈ కథను రచించిన వారు జె ఉదయనాగ శిరీష గారు. బయ్యవరం అనే గ్రామంలో దేవయ్య అనే పనీపాటు లేనివాడొకడుండేవాడు. వాడు ముక్కుతో తమాషగా మాట్లాడుతూ ఉన్నట్టుండి ముక్కు పొడుం గట్టిగా పీల్చి పెద్దగా తుమ్మేవాడు. ఇది అందరికీ వినోదంగా ఉండి వాణ్ణి నంగిరి దేవయ్య అని పిలిచేవాళ్ళు. నంగిరి దేవయ్య ఎప్పుడూ ఎవరింట్లో భోజనం దొరుకుతుందా, ఎవరి నెత్తి కొట్టి డబ్బులు సంపాదిద్దామా అని ఆలోచిస్తూ ఉండేవాడు. గ్రామంలో ఎవరింట పెళ్ళైనా, బారసాలైనా, ఆఖరికి తద్దినమైనా సరే వాడక్కడికి వెళ్ళి నంగిరి మాటలతో వాళ్ళని నవ్వించి వాళ్ళ చేత ఇంటికి భోజనానికి పిలిపించుకునేవాడు.
ఇక భోజనం ముందు కూర్చున్నాక, మీకు తెలీదు, నాకు చచ్చేంత మొహమాటం, అయినా ఏదో మీరు పిలిచారు కదా, రాక ఎలా తప్పుతుంది? మామూలుగా ఎవరింటికి నేను వెళ్ళను. మరొక సంగతి, ఇప్పుడు తక్కువగా తింటే మీరు బాధపడతారు, ఎక్కువ తినలేకపోయినా మిమ్మల్ని నిరాశపరచకూడదు అంటూ హాయిగా ఇద్దరి భోజనం తినేవాడు. చూసేవాళ్ళకి మాత్రము మొహమాటస్తుడనిపించేలాగా. క్రమంగా నంగిరి దేవయ్య సంగతి ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. దానితో వాడు భోజనానికి గ్రామస్తుల మీద కాకుండా ఉద్యోగరీత్యా అక్కడికి బదిలీ అయి వచ్చే కొత్త వాళ్ళ మీద ఆధారపడసాగాడు. ఒకనాడు దేవయ్యకు కొత్తగా వచ్చిన బాపనయ్య అనే కచ్చేరి ఉద్యోగి మామిడాకులు అరిటాకులు పట్టుకుపోతూ కనిపించాడు. క్షణాల మీద వాడు ఆయనతో పరిచయం పెంచుకొని వాళ్ళింట్లో త్రినాథ వ్రతమని తెలుసుకున్నాడు. వాడు బాపనయ్యతో, మరి చెప్పారు కాదేమండి, వ్రతం చేసుకున్నాక బంధుమిత్ర సపరివారంగా ఆరగించాలి. ఈరోజు సంగమేశ్వర శాస్త్రిగారు పిలిచారనుకోండి, ఎరిగిన వారు గనక ఆయనింటికి మరెప్పుడైనా వెళ్ళవచ్చు. కొత్తగా గ్రామం వచ్చిన మీ ఇంటికి రావటం అన్ని విధాల ధర్మం. ఎంత క్షణంలో వచ్చేస్తాను. మీరుండటము కంచిమేక కామయ్య గారింట్లోనే కదా అంటూ ముక్కుపొడం పట్టుపట్టి ఠపీమని తుమ్మాడు. బాపనయ్య తన ముక్కు ముఖం ఎరగనివాడు ఇంతగా మాట్లాడటం విని తెల్లబోయినా సాటి మనిషి భోజనానికి వస్తున్నాడంటే సరే త్వరగా రండి అన్నాడు. అయితే నంగిరి దేవయ్య ఆ రోజు బాపనయ్య ఇంటికి భోజనానికి వెళ్ళలేదు. వాడికి ఆ గ్రామ పురోహితుడి కుటుంబము సింహాచల యాత్రకు వెళుతున్నట్లు తెలిసి అక్కడికి పోయి పురోహితుడితో, అయ్యయ్యో మీకు మరీ అంత మొహమాటమైతే ఎలా? నేను మీతో కూడా వచ్చి అన్ని విధాలా సాయం చేయదలిచాను. ఇక నా పనులంటారా, వాటిని ఎప్పుడైనా చేసుకోవచ్చు అని గుక్క తిప్పుకోకుండా మాట్లాడి ఆయనను మొహమాట పెట్టేసి వాళ్ళ కుటుంబంతో పాటు సింహాచలం వెళ్ళిపోయాడు. ఇక బాపనయ్య దేవయ్య వస్తాడనే నమ్మకంతో ఆ రోజు సాయంత్రం వరకు వాడి కోసం ఎదురుచూసి ఆ తర్వాత భోజనం చేశాడు. వారం రోజుల తర్వాత దేవయ్య సింహాచలం నుంచి తిరిగి వచ్చి ఒక ఉదయాన బాపనయ్యకు వీధిలో తారసిల్లాడు. బాపనయ్య వాణ్ణి చూస్తూనే పట్టరాని కోపంతో ఏదో అనబోయేటంతటిలో వాడు ఏమీ తొణక్కుండా, కోపగించుకోకండి, నాలోని ప్రత్యేకత ఈసరికి మీకు బాగా అర్థమై ఉంటుంది. అభిమానము అంతకు మించిన గౌరవం కొద్దీ నన్ను భోజనానికి పిలిచిన వాళ్ళు రాలేదని చాలా బాధపడిపోతారు. మిమ్మల్ని అంతగా బాధపెట్టినందుకు పరిహారంగా ఈరోజు రెండు పూటలా మీ ఇంటనే భోజనము స్నానము అది మీ ఇంటనే పదండి అంటూ బాపనయ్య భుజం మీద చేయి వేసి ఆయన ఇంటికి వెళ్ళాడు.
బాపనయ్య ఇంట్లో ఆయన మేనత్త ఒక బామ్మగారుంది. ఆవిడ ఎవరినైనా సరే ఒరై అని పిలుస్తుంది. ఆ పిలుపు దేవయ్యకు కాస్త బాధనిపించింది. దేవయ్య ఇంత పొడుం పీల్చి గట్టిగా తుమ్మగానే బామ్మ దడుచుకున్నట్లు ముఖం పెట్టి, ఒరేయ్ నంగిరి, నీ గురించి సర్వం విన్నాను. ఆ తుమ్ములాపు. పొడుం పీల్చి పీల్చి నీ ముక్కే పొడుంకాయలా తయారైంది. వంటైతున్నది, ఇంట్లో మడినీళ్ళైపోయాయి. నువ్వింకా స్నానం అఘోరించలేదు కదా. స్నానం చేసి ఆ చేత్తోనే నాలుగైదు బిందెల నీళ్లు బావిలో నుంచి తోడుకునిరా అంది ఆజ్ఞాపిస్తున్నట్లుగా. దేవయ్య బావిలో ఎక్కడో పాతాళ గంగలా ఉన్న నీళ్లను బొక్కెనతో పైకి లాగుతూ, అయ్యా ఎరక్కుపోయి వస్తుంది కదా ఈ కొంపకి అనుకోసాగాడు. వాడు నాలుగు బిందెల నీళ్లు తోడి ఆయాసపడుతూ ఉండటం గమనించిన బామ్మ, తేరగా తినటానికి తయారయ్యావు, నీళ్లు చేదటానికి నానా హైరాణ పడిపోతున్నావు నంగిరి వెదవ, ఇక తిందుగాన్రా అని పిలిచింది. ఆమె విస్తట్లో అన్నము కూరలు వడ్డించగానే దేవయ్య ఆవురావురమంటూ తినసాగాడు. అది గమనించిన బామ్మ, రాత్రికి కూడా ఉంటావని అన్నీ కాస్త ఎక్కువగానే వండాను. ఒక్క పూటలోనే స్వాహ అంటే ఎలా? మనిషైన వాడికి కొంచెం మొహమాటం ఉండాలిరా. దొరికింది కదా అని మొత్తం ఊడ్చేస్తే రేపు నిన్నెవరు పిలుస్తారా నంగిరి అన్నది కోపంగా. ఈనాటి వరకు అవతలి వాళ్ళను మాట్లాడనీయకుండా తప్పనిసరి మీ ఇంటికి భోజనానికి వచ్చానని కబుర్లు చెప్పే దేవయ్యకు బామ్మగారి బాకుల్లాంటి మాటలు కళ్ళనీళ్లు తెప్పించాయి. వాడు భోజనం ముగించి చేయి కడుక్కోవటానికి లేచిపోతుంటే బామ్మ వాణ్ణాపి, ఒరే అప్పనంగా తిండి తినేసిపోతే నీ ఎంగిలాకు ఎవడెత్తుతాడు? పని పాట లేని వెదవ్వి. మాటలు చెప్పి తిండి తినిపోయే నీలాంటి పనికిమాలిన వాడి ఎంగిలాకు ఎత్తితే పాపం. నాకు మడి ఆచారము. ఆకు బయట పారేసి గతికిన చోట పసుపు నీళ్లతో కాస్త శుభ్రం చెయ్యి అన్నది. నంగిరి దేవయ్య అంతా బామ్మ చెప్పినట్లే కిక్కురు మనకుండా చేసి ఆ ఇంటి నుంచి బయటపడి ఆ రాత్రికి మళ్ళీ భోజనానికి ఆ ఇంటి ఛాయలకు కూడా వెళ్ళలేదు. ఆనాటి నుంచి ఎవరైనా జాలిపడి వాణ్ణి భోజనానికి పిలిచినా ఒకటికి రెండుసార్లు ఆలోచించి వెళ్ళేవాడు తప్ప మాటగారితనం ఉపయోగించి పరాయి ఇళ్ల భోజనం చేసే అలవాటు మానుకున్నాడు. మరొక కథ. కథ పేరు దానశీలి కళ. ఈ కథను రచించిన వారు అయ్యగారి శర్మగారు. పూర్వము అవంతి రాజ్యంలో మహారాజు ఆంతరంగిక సలహాదారు పదవికి ఖాళీ ఏర్పడింది. అంతవరకు ఆ పదవిలో ఉన్న జయానందుడు వార్ధక్య భారానికి తోడు అనారోగ్యానికి గురి కావటంతో ఆ స్థానానికి మరొకరిని ఎంపిక చేయవలసి వచ్చింది. ఈ విషయము రాజు వీరవర్మకొక పెద్ద సమస్యగా మారింది. కారణము, ఎంతో సూక్ష్మబుద్ధిగల జయానందుడు ఇంతవరకు ఆ పదవిని సమర్థవంతంగా నిర్వహించాడు.
ఒకనాడు రాజు ఈ విషయం గురించి తన మంత్రి సుబుద్ధితో ప్రస్తావించగా ఆయన, మహారాజా, ముందు దేశంలో రాజనీతి, ఆర్థిక, న్యాయశాస్త్రాలని అభ్యసించిన వారందరినీ ఆహ్వానిద్దాం. వారికి శాస్త్ర విషయమై పరీక్ష నిర్వహించి అందులో ప్రతిభ చూపించిన వారిని గుర్తిద్దాం. ఆ తర్వాత జయానందుడి సలహాపైన వారిలో ఒకరిని తమ ఆంతరంగిక సలహాదారుడిగా నియమించవచ్చు అని సలహా ఇచ్చాడు. రాజు ఇందుకు సమ్మతించగానే మంత్రి వెంటనే దేశమంతటా చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని దేశం నలుమూలల నుంచి అనేక మంది యువకులు వచ్చారు. వారందరికీ శాస్త్రపరమైన పరీక్షలు నిర్వహించగా జయుడు, విజయుడు అనేవాళ్లు ప్రథములుగా నిలిచారు. వాళ్ళిద్దరూ సమవుజ్జీలు కావటంతో మంత్రి సుబుద్ధి జయానందుడిని కలుసుకుని సంగతి వివరించాడు. జయానందుడు అంతా విని, ఆంతరంగిక సలహాదారుడన్నవాడు శాస్త్రాలలో పండితుడైనంత మాత్రాన సరిపోదు. క్లిష్టమైన సమస్యలు ఎదురైనప్పుడు వాటిని పరిష్కరించగల యుక్తి కూడా అతనికి కావాలి. శాస్త్రపరంగా ఉద్దండులైన ఆ యువకులిద్దరిలో పదవికి ఎవరు అర్హులో ఈ ఆఖరు పరీక్ష నిర్ణయిస్తుంది అని ఏం చేయాలో మంత్రి సుబుద్ధికి వివరించాడు. మర్నాడు మంత్రి జయుణ్ణి విజయుణ్ణి పిలిపించి కొద్దిసేపు వాళ్లతో ఆ మాట ఈ మాట మాట్లాడిన తర్వాత ముఖం విచారంగా పెట్టి, ఈ మధ్య నా మిత్రుడొకడు చాలా విషాద పరిణామానికి గురయ్యాడు. అది మీరిద్దరూ వినదగిన సంగతి అన్నాడు. తర్వాత మంత్రి సుబుద్ధి తన మిత్రుణ్ణి గురించి చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి. మంత్రి మిత్రుడైన దానశీలి వయోవృద్ధుడు. ఆయనకు కొంతకాలంగా గుండె జబ్బులాంటిది ఉన్నది. ఒకనాటి రాత్రి దానశీలికి ఒక భయంకరమైన కల వచ్చింది. ఆ కలలో ఆయన ఒక కారడవిలో తప్పిపోయాడు. ఆయన చెట్ల మధ్య పడుతూ లేస్తూ అతి కష్టం మీద ప్రయాణం సాగించి చివరకు ఒక మైదాన ప్రదేశాన్ని చేరాడు. పైన నక్షత్రాలు మిణుకు మిణుకుమంటున్నట్లున్నాయి. ఆ గుడ్డి వెలుగులో ఆయనకు నాలుగు దారులు గల ఒక కూడలి ప్రదేశం కనిపించింది. ఆయన ఆ దారులలో ఒకదాని వెంట నడవసాగాడు. కొంత దూరం వెళ్ళేసరికి దారే కనిపించనంతగా పొదలు చెట్ల గుబులతోటి నిండిన ప్రదేశం వచ్చింది. అక్కడ కొన్ని సింహాలు తిరుగుతున్నాయి. వాటిలో ఒక సింహము దానశీలిని చూసి భయంకరంగా గర్జిస్తూ ఆయన కేసి రాసాగింది. దానశీలి ప్రాణభయంతో వెనుదిరిగి పరిగెత్తి కొంతసేపటికి కాలిదారుల ద్వారా కూడలికి చేరుకున్నాడు. సింహం జాడలేదు. ఆయన అలసట తీర్చుకున్నాక రెండో దారి వెంట నడవసాగాడు. కొంత దూరం వెళ్ళాక ఆయనకు పెద్ద వెలుగు కనిపించింది. దానశీలి ఒక పొదచాటుకు చేరి ఆ వెలుగు వస్తున్న వైపుకు చూశాడు. ఆ ప్రదేశంలో అనేకమైన పెద్ద పుట్టలున్నాయి. వాటిపైన కాలసర్పాలు పడగలు విప్పి ఆడుతున్నాయి. ఆ పడగలపైన ఉన్న మణులు కాంతులు విరజమ్ముతూ ప్రకాశిస్తున్నాయి.
ఆశ్చర్యంతో ఆ దృశ్యాన్ని చూస్తున్న దానశీలిని పుట్టల మధ్య ఆడుతున్న ఐదు తలల మహాసర్పం ఒకటి చూసి బుసలు కొడుతూ అమిత వేగంతో ఆయన కేసి రాసాగింది. ఆయన గిరుక్కున వెనక్కి తిరిగి శక్తి కొలది పరిగెత్తి తిరిగి నాలుగు దారుల కూడలిని చేరాడు. మహాసర్పం జాడలేదు. ఈసారి దానశీలి మూడవ దారి గుండా నడవసాగాడు. కొంత దూరం వెళ్ళాక ఆ దారి ఒక కొండ దగ్గర ఆగిపోయింది. ఆ ప్రదేశాన ఆయనకి కొన్ని మానవ కంకాళాలు కనిపించాయి. కీడుని శంకించిన దానశీలి వెనుదిరిగే లోపలే అక్కడికి దగ్గరలోనే ఉన్న గుహలో నుంచి భయంకరాకారుడైన రాక్షసుడొకడు ముక్కుపుటాలు ఎగరేస్తూ బయటకు వచ్చాడు. వాణ్ణి చూస్తూనే దానశీలి కెవ్వుమంటూ అరిచి పరిగెత్తి నాలుగు దారుల కూడలిని చేరాడు. అయితే రాక్షసుడు పెద్దగా హూంకరిస్తూ తన కేసి రావటం చూసిన దానశీలి వెంటనే అక్కడున్న నాలుగో దారి వెంట పరిగెత్తాడు. ఆ దారి అతన్ని కొండ అంచుకు చేర్చింది. దానికి దిగువన పెద్ద అగాధమున్నది. వెనక రాక్షసుడు, ముందు అగాధం. ప్రాణాల మీద ఆశ కోల్పోయిన దానశీలి నిలువెల్లా గజగజ వణికిపోతూ అగాధంలోకి తొంగి చూసేటంతటిలో కాళ్ల క్రింద ఉన్న రాయి జారింది. ఆయన కెవ్వుమని అరుస్తూ అగాధంలోకి పడిపోయాడు. మంత్రి ఇలా చెప్పి ఒక్క క్షణం ఆగి జయ విజయులతో, చూసారా ఎంత భయంకరమైన కలో! అసలే గుండె జబ్బుతో బాధపడుతున్న నా మిత్రుడు దానశీలి కల నుంచి మెలకువ వస్తూనే గుండెపోటుకు గురై మరణించాడు అన్నాడు. అప్పుడు జయుడు ఎంతో విచారంగా, స్వప్నంలో కలిగే అనుభూతులకు శరీరం కూడా లోనైతుందని మనస్తత్వశాస్త్రం చెబుతున్నది. తమ మిత్రుడు కలలో నాలుగు సార్లు ప్రాణభయానికి లోనయ్యాడు. అసలే గుండు జబ్బు మనిషి కనుక ఆ ఒత్తిడికి తట్టుకోలేక గుండె ఆగిపోయి ఉంటుంది. మీ మిత్రుడి మరణానికి నా ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నాను అన్నాడు. మంత్రి తల పంకించి విజయుడి కేసు చూశాడు. విజయుడు చిరునవ్వు నవ్వుతూ, క్షమించాలి మహామంత్రి, మీరు చెప్పిందంతా ఒక కట్టుకథ అన్నాడు. మంత్రి కోపంగా, అదెలా కట్టుకథో నిరూపించగలవా అని అడిగాడు. దానికి విజయుడు వినయంగా, మీ మిత్రుడు మెలకువ వస్తూనే గుండెపోటుకు గురై వెంటనే చనిపోయినప్పుడు ఆయనకు కలవచ్చిన విషయం మీకు తెలిసే అవకాశమే లేదు కదా అన్నాడు. మంత్రి సుబుద్ధి విజయుణ్ణి అభినందించి అప్పటికప్పుడే అతన్ని రాజు వీరవర్మకు ఆంతరంగిక సలహాదారుడిగా నియమించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.